హలో అందరికీ నమస్తే, welcome back to my channel. It's me Udayasri అండి. మీలో ఎంతమందికి ఈ గేమ్ గుర్తుంది? ఇది నాకు తెలిసిన మట్టుకైతే నైంటీస్ కిడ్స్కి అయితే బాగా గుర్తుంటుందండి ఈ గేమ్. ఎందుకంటే నేను కూడా నైంటీస్ కిడ్సే. నేనైతే ప్రతి సండే వస్తే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి చీపురు పుల్లలు ఇరిసి గేమ్ ఆడేవాళ్ళం. ఈ గేమ్ అయిపోయిన తర్వాత మా మమ్మీ వచ్చి తిట్టే తిట్లకి అబ్బా చీపురు పుల్లలు ఇరుస్తా కదండి, మా అమ్మ వచ్చి తిట్టేది సాయంత్రము. అయినా ఏం కాదు, తిడుతూనే ఉంటుంది మా మమ్మీ. మేము ఇరిస్తే మేము ఆడుకునే పని చేస్తూనే ఉంటాము. మీలో ఎంతమంది ఈ గేమ్ ఆడి మీ అమ్మ చేతులు మీ అమ్మ నోటితో తిట్లు తిన్నారు? అందులో నేనైతే ఫస్ట్ అండి. ఎందుకంటే ఎన్ని చీపురు పుల్లలు ఆగం చేసేదాన్నో. మీలో ఎంతమంది ఇలా చీపురు పుల్లలు ఆగం చేసి తన్నులు తిని తిట్లు తిని ఉంటారు చెప్పండి. కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎంతమందికి ఈ గేమ్ గుర్తుందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు. అండ్ మాకైతే నైంటీ కిడ్స్ అంటే సండే వస్తే ఫుల్ ఎంజాయ్ అండి. ఎందుకంటే మార్నింగ్ అన్నం తినేసి, మాకు ఈ టిఫిన్లు బ్రేక్ఫాస్ట్లు ఏం లేవు. పొద్దున్నే మా అమ్మ అన్నం వండేస్తుంది, తినేసి ఇక ఫ్రెండ్స్ అందరం అష్టాచమ్మ, ఈ కర్రపుల్లల ఆట, ఇంకా ఖోఖో, కబడ్డీ అన్నీ ఆడుకునే వాళ్ళం గేమ్స్. మధ్యాహ్నం మళ్ళీ వచ్చి అన్నం తిని మళ్ళీ సాయంత్రం ఫ్రెష్ అప్ అయ్యి సాయంత్రం జెమినీలోనో మా టీవీలో ఏదైనా కొత్త సినిమా వస్తే చూడడం, మధ్యలో కరెంటు పోతే కరెంటోని తిట్టుకోవడం, అలా చేసేవాళ్ళం మేమైతే. ఎందుకంటే మాకు అప్పుడు స్మార్ట్ ఫోన్స్ లేవు, మాకు అసలు ఫోన్సే తెలియదండి. నైంటీస్ కిడ్స్కి అసలు ఏమీ తెలియదు. తిన్నామా ఆడుకున్నామా, అసలు మేమే ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళంటే లైఫ్ అంత బాగా ఎంజాయ్ చేసాం లైఫ్ను. చాలా అంటే చాలా. మళ్ళీ ఆ మెమొరీస్ అన్నీ అయితే ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చినాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్.